నమస్తే వెల్కమ్ టు మెట్రోదయం న్యూస్ రుంజ కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని వరంగల్ జిల్లా నరసంపేట పట్టణానికి చెందిన మిరియాల శ్రీనివాసాచారి మెట్రో ఉదయం తో అన్నారు హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్క జంప్ట గ్రామానికి ఇచ్చేసి అనంతరం మాట్లాడుతూ తాతల తండ్రుల కాలం నుండి ఈ వృత్తిపై జీవనం సాగిస్తున్నామని తెలిపారు ఈ రుంజ కళ అనేది దేవతల కాలం నుండి పుట్టిందని దానిని ఆనాడే విశ్వకర్మ భగవానుడు పార్వతి పరమేశ్వరుల కళ్యాణంలో అనే రాక్షసుని సంహరించిన పిదప అతని శర్మంతో తయారు చేయబడ్డ రుంజ వాయిద్యం అప్పటి నుండి నేటికి కూడా ఈ కళను వాడుతూ జీవనం సాగి మాకు ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని కోరారు కొత్తపల్లి గారు ప్రొఫెసర్ సార్ ఆయన తెలుసు ఆయన చాలా వరకు మహా గొప్పవాడు మా తెలంగాణ ఆయన పురోహితులు పెద్ద గొప్పవాడు ఆయన తెలంగాణ ఆగ్ర ఆగ్రమామనిషి కాబట్టి మా తెలంగాణ తప్పించింది ఆయన్నే కాబట్టి ఆయన కూడా మనం ఈ గ్రామంలోకి వచ్చి కోరి మన ఇది వచ్చి మన విషభ్రాహ్మణులు పంచశక్తి దాయలు కొంటూ పోయి వాళ్ళ యొక్క గోత్రామంలో మాకు సహకార సహాయం చేసిండ్రు వాళ్ళు కూడా మమ్మల్ని కూడా గుర్తించారు రావాలి చేయాలో కూడా మీరు రెండు ప్రతి ఆటలాంటివి కూడా అన్నారు రాత ఛానల్ కోసం వచ్చినాము మన విశ్వబ్రాహ్మలు అందరూ అక్కడలో కూడా గ్రామంలో మన కులస్తులందరూ కలిసి కూడా మాకు సాగిన సంభావన వస్త్రాలు సాహిత్యం కూడా అందరు ఇచ్చారు స్వామి కాబట్టి వాళ్ళందరూ బాగుండాలి మేము బాగుండాలి మమ్మల్ని కూడా గుర్తించి చేసి రోజు కళాకారులు కొంచెం ముందు నడిపే మార్గాన్ని మీరు చెప్తే మేము కూడా పది కాలం పాటు కూడా అనుకుంటాము మా పిల్లలు కూడా అనుకుంటారు ఏదో సహాయం చేసినట్టు గుర్తుంటుంది మాకు కూడా ఈ కొత్త పిల్లలు జయశంకర్ సార్ బాగా కొత్త సార్ ఆయన గొప్పవాడు ఆయన కూడా గవర్నమెంట్ కూడా ఆయన గుర్తించలేదు ఆయన పేరు కూడా అంటలేదు ఏదో చూసినా సరే పేరు కూడా ఆయన పేరు వస్తలేదు ఏ మీటింగ్ కానీ ఎవరెవరు చెప్పు కానీ ఆయన అసలు చేసింది ఎవరు చేయని ఎవరు కూడా ఆలోచించి కొంచెం ప్రభుత్వం కూడా కొత్త ప్రజేశ్వర సార్ కూడా తిరిగి చేసి ఆయన స్కూల్ మానుకొని కూడా ఆయన తిరిగిండు ఆయన తిరిగి చేసి కూడా ఆయన పేరు కూడా అంటూ అంటలేరు మీరు కానీ ఆయన పేరు ముందు అని తర్వాత మీరు కూడా సహకరిస్తే మాకు కూడా సంతోషమే కాబట్టి విశ్వభ్రామూ జై విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులు కూడా సహకారం సాయం ఇంతవరకు పది పదవి బిల్లు లేదు ఎవరెవరికో ఇస్తుంది లోన్లు కానీ పెన్షన్లు కానీ కార్లు కానీ బండ్లు కానీ ఏంటేంటో ఇల్లు కానీ ఇస్తుంది మాకు ఇంతవరకు విశ్వబ్రాహ్మణులు వంజకాసుల కళాకారులు కూడా మాకు ఇంతవరకు జాగలు లేవు ఇల్లు లేవు పింఛన్ కూడా లేదు ఏంటంటే మన విశ్వబ్రాహ్మణుల మీద పడి మేము అడుక్కోవడం తప్ప మాకు ఏది లేదు కాబట్టి ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి ముందు నడిపేయాలని మా విశ్వబ్రాహ్మణిని మన విశ్వకర్మలని మా రంజ కళాకారుని కూడా ఆదరించాలని కోరుతున్నాము కాబట్టి మమ్మల్ని కూడా అందరు గవర్నమెంట్ గుర్తించి మమ్మల్ని కొంచెం ముందు నడిపే మార్గాన్ని సూచించాలి మాకు మా పిల్లలు కూడా ఏమి సహా ఉద్యోగాలు ఏమి చదువుకొని కూడా వేరే పనులు చేసుకొని పంచుతున్నారు కాబట్టి మాకు గవర్నమెంట్ తరఫున కానీ ప్రభుత్వం తరఫు తరఫున కానీ చేస్తే మేము కూడా ఏదో మన ప్రభుత్వం గవర్నమెంట్ మాకు ఇచ్చిందని మేము కూడా ఏదో సహకారం చేసేదో మేము కూడా ముందుకు వెళ్ళగలుగుతాం కాబట్టి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు మా దాంట్లో కూడా పిల్లలుగా లేక చదువులు లేక చదువు చదువుకొని ఉద్యోగం లేక అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆర్థిక పరిస్థితి కట్నం ఏయలేక ఆడపిల్లలు కూడా అంత ఇట్లా వెళ్ళక సంసారాలు అన్ని పెనమైపోయినాయి ఆ రోజులలో ఉండే మంచిగా ఈ రోజులు కాబట్టి ప్రభుత్వం తరఫున మాకు ఏం సహకారం సాయం ఇంతవరకు పది పైసల బిల్లు అయ్యలేదు ఇంతవరకు ఈ రోజు వరకు మాకు పది పైసలు సాయం చేయలేదు మేము ఏదో మా విశ్వకర్మ దాని మీదనే సంభవాలు తీసుకుని బతున్నాం జీవనోపాధి చేసుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు సహకారం సాయం చేయాలి అందరికీ కూడా సహకారం సాయం చేయాలని ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాము కాబట్టి పేట మా ఇంటి పేరు శ్రీనివాస శ్రీనివాసచారి మా నాన్న పేరు బ్రహ్మయ్య మాది వృత్తి రోజా కాలాకారుల వృత్తి పూర్వం నుంచి వస్తుంది తాత తాత నుంచి వృత్తి పరంగా పంచశిల్పి దాని అనే విశ్వకర్మలు మన పంచశిల్పి దారి వెండి ఇళ్ళకి వెళ్ళి వారొక్క సంభావన సాహిత్యము వాళ్ళ పేరు గోతరాములు చదివి రొంజా వాంచి అప్పట్లో కూడా మన కులస్తులు కూడా ఒక దగ్గర కూర్చొని ఇళ్ళలో పోయి వాంచ వాంచి చేసి వాంఛనం చేసి చేయడం వల్ల ఈ విశ్వబ్రహ్మలు పంచశిల్పి దాయలు మనుబ్రహ్మ మయబ్రహ్మ తష్ఠబ్రహ్మ శిషి బ్రహ్మ విషజ్ఞ బ్రహ్మ అని ఈ పంచశిల్పులు వాళ్ళ గోత్రనామాలు సానగ సనాతన అహబున ప్రతనస్థ సూపనస్త ఇవి ఇంటి ఇంటి పేరుతో కావు ఇవి కుల వృత్తి పేర్లు గోత్రాలు మొత్తం మన నూట ఇరవై గోత్రాలు ఒక దాయికి ఇరవై ఐదు గోత్రాలు మన పంచశిల్పి దాయని కనుక ఈ విషయం అనేది అనేది కళాకారులు అనేది పూర్వ తాతము తాత నుంచి కూడా వస్తున్నది ఆచారపరంగా వస్తున్నది ఇది కాబట్టి ప్రతి ఇల్లు ప్రతి ఏడ ఉన్నా ప్రతి విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మ ఏడ ఉన్నా పోయి వాళ్ళ దగ్గర పోయి వాయించి చేసి వాళ్ళు ఇచ్చిన సంభావన సాహిత్యం మాకు భోజనం పెడతారు బట్టలు కూడా పెడతారు మాకు అన్ని విధాలుగా చూస్తారు ఇప్పుడు కొంచెం ఆడాడ కొంతమంది పర్యటన అంటే ఎవరు లేరు కనుక కొంచెం అరుదైంది దీనికి కొంతమంది తెలియదు కొంతమంది తెలుసుకోవాలనే మా కోరిక కొంత కళాకారిని ఆదరించాలి చెయ్యాలి మీరందరూ కూడా అందరూ ఒకటై మమ్మల్ని గౌరవిస్తేనే మాకు కూడా అన్ని విధాలు కూడా సంతోషం ఉంటుంది మన విశ్వ కూడా మేము కూడా పది గ్రామంలో చెప్పుకుంటాము ప్రాణ ఊరు ఊరు తిరుగుతాం కదా ప్రతి ఊరు తిరిగి ఒకరోజు రెండు వాళ్ళు నడుకొని ఇలా ప్రదేశం చేస్తూ ఉంటాము ఒకలా పెళ్ళిళ్ళ కానీ పూజలలో కానీ డోలు వాంచి వాళ్ళు కూడా పక్షలు కానీ డూలు వాంస్తాము చేస్తాము అటువంటిది ఈ కారణం ఏ విధంగా ఏంటంటే పూర్వంలో కుర్తాయు పదిహేను లక్షల సంవత్సరాల చిల్లర వృద్ధాసులు మహా మహాభయకర రాక్షసుడు వారి చర్మం వల్ల ఈ రొంద తారైంది అప్పట్లో పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా ఈ రెండు రుంద నుంచే పెళ్లి అయింది వాళ్ళకు కింద లోకాలు పైన లోకాలు కూడా ఈ నాదం నుంచి నుంచి అందరూ ఉనికి లోకాలు ఆ లోకలు ఉనికి వాళ్ళ వల్ల ఏమైందంటే ఈ రుందక రాక్షసుడు ఐదు గడిలో భక్తం ఐదు గడిలో భక్తి వాడి అంటే వాళ్ళ రక్తం ఒక చుక్క భూమి మీద పడిన వాళ్ళంత సమాన వల్ల వెయ్యి మంది కుదులని బ్రహ్మవరం ఇస్తాడు ఆ బ్రహ్మవరం వల్ల ఆయన ఈ రుంద్రక రాక్షసుడు అన్ని మొత్తం తిరు దేవతలన్నీ అందరిని కూడా వాడు ఆటాడిస్తుంటాడు వాడు రుంద్రక రాక్షసుడు అటువంటి మన విశ్వకర్మ పార్త పరమేశ్వరుల కళ్యాణం కోసం విశ్వకర్మ పాత దేవిని స్వామి మన పెళ్ళికి మంచి వాద్యం కావాలి మంచిగా ఉండాలి ఈ వాద్యాలన్నీ పాత పడిపోయింది కొత్త వాద్యం అయితే మనకు బాగుంటుంది అంటే ఎవరు చూడని విద్య ఎవరు చూడని వాద్యం అటువంటిది మనకు కావాలి అందరూ కూడా ఆశ్చర్యపోవాలి ఈ వాద్యం వస్తే ఎక్కడిది వాద్యం అనేది కూడా కింద ఏళ్ళలో కాలు పైన కలు కాలు కూడా ఆశ్చర్యపో అటువంటి వాద్యం కావాలి స్వామి అని పార్వతి కోరుతుంది ఈశ్వరుని అటువంటి ఈశ్వరుని కోరితే అప్పుడు పూర్వం వల్ల విశ్వకర్మని పిలుస్తాడు విశ్వకర్మ పిలిస్తే ఆ విశ్వకర్మ వచ్చి నమస్కారం చేసి పార్వత పరశు నమస్కారం అని అప్పుడు చేసేసరికి అమ్మ స్వామి విశ్వకర్మ అడిగేసరికి విశ్వకర్మ చెప్తాడు తర్వాత కాసు రాక్షసు వాడు భూమి మీద ఉన్నాడు వాడు భయంకర రాక్షసుడు వాడు వాళ్ళు వధిస్తేనే మనకి రొంజా వారి చర్మము వాళ్ళ యొక్క తోలు అన్ని విధాలు రొంజా తయారుతుందమ్మా అంటే ఏ విధంగా వధించాలంటే వాడు ఒక రక్తం సుఖం కూడా భూమి మీద పడినా వెయ్యి మంది పుడతారు భూమి మీద పడితేనే దేని మీద కాదు కాబట్టి ఆడ వరం బ్రహ్మ ఇచ్చిండు దాని వాడు రాక్షసుడు అన్ని విచ్చరుడుగా తయారు చేస్తున్నవాడు భూమిని కింద ఏళ్ళు ఒకరు పైన ఆటడిస్తున్నాడు అని మీరు మీరు శక్తి రూపంగా అతని నాలుక పరిచి భూమి మీద మన శంకరుడు ఒక యుద్ధం చేస్తే ఆ రాక్షసులు వధించవచ్చు మన గడిగల ఐదు గడలే మన జీవి బతికేది ఐదు గడలే మన ఒక చర్మం తోటి మన వృద్ధ తయారు చేస్తాడు అని తల్లి చెప్తాడు అట్టయితే సరే అని యుద్ధాన్ని తయారు చేస్తారు తయారు చేసేసరికి అప్పుడు వృద్ధ కాసు రాక్షాసుని నాలుక పరిస్థితి ఆమె చౌల మరి అవతారం ఎత్తి నాలుక పరిచేసరికి నాలుక శిశ్వడు యుద్ధం చేస్తుంటాడు నాలుగే ఆమె రక్తం మింగుతుంటుంది మన ఒక రక్తం ముగేసరికి ఇక యుద్ధం చేస్తారు యుద్ధం చేస్తే వాళ్ళని వధిస్తారు వదిిస్తారు వాళ్ళకు ఒక చర్మము ఈ రుందక రాక్షసుని ఒక చర్మం డోర్లు తయారు చేసి ఆ పంచశిల్పులు అని తయారవుతారు విశ్వకర్మ పంచదాయవుతారు మనము మయా తరిస్తాయి విశ్వజ్ఞానం ఎవరు వాళ్ళు తయారయ్యి ఐదు గంటల వృంతా తయారు చేస్తారు వాళ్ళ చర్మము చర్మం వృధా అప్పుడు పార్దేవి పరమేశ్వర కళ్యాణం ఇది వాచేసరికి అప్పుడు ఆ పార్వదేవికి రెండు చోళ్ళు కూడా రక్త పెడుతుంది ఒక్కేసరికి ఆ పార్వదేవి నమస్కరించిన నాయన మీరు ఎక్కడ వాస్తారో ఏ ఇంటికాడ వాచినా వాళ్ళకి పడాలని ఒక శాపం పెడుతుంది ఆ పార్వదేవి సదే సదాసుని తల్లి తల్లి నమస్కరించి అప్పుడు రంజకారసులు రాక్షసులు అందించామంటే మా మా మేము కూడా ప్రతి గ్రామం గ్రామం వెళ్ళి మా ప్రదర్శనలు చెబుతూ ఇంటింటివన్నీ వాయించి చేసే వాళ్ళ గోత్రమే మాకు ఇచ్చినటువంటి సంభావన సాహిత్యము అదే సంబంధం ఇచ్చి పోతుంటామండి